ఇక్కడ కూడా 3 కంపాక్స్లు, ఇక్కడ కూడా 3. ఇలాంటి సందర్భంలో దాని మీద స్కేల్ పెడితే ఏమొస్తుందో, ఏ షేప్ వస్తుందో చూడమ్మా. Abhilash, stand up. Correct scale పెట్టు. ఓకే, ఇలాంటి సందర్భంలో స్కేల్ పెట్టినప్పుడు ఆ స్కేల్ టేబుల్తో ఎలాంటి షేప్ వచ్చిందో ఆ షేప్ని బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేద్దాం. చూడండి అమ్మ ఒకసారి బోర్డు మీద. How many compasses first? Second? రెండు Equal ఉన్నాయి లేవా? ఈక్వలేనా? Equal అంటే ఏంటి? సేమ్, సమానంగా ఉంటే Equal అని, అవునా కదా? నువ్వు 3 యాపిల్ తిన్నావు అనుకో, మీ తమ్ముడు అప్పుడు ఎన్ని యాపిల్ తినాలి? 3 ఏ తినాలి. ఎక్కువ తింటే ఏమవుద్ది? ఏడు గొడవలు వచ్చేస్తాయి. అర్థమవుతుందా? There is fighting between unequal distribution. ఆ Equal డిస్ట్రిబ్యూషన్ చేయాలి, ఓకేనా? అప్పుడు వచ్చిన ఇక్కడ ఎన్ని ఉన్నాయి కంపాస్ బాక్సులు? ఇక్కడ ఎన్ని ఉన్నాయి? అలాంటప్పుడు స్కేల్ పెడితే వచ్చిన షేపు ఇగో ఈ విధంగా ఉంటుంది. ఆ షేప్ని ఏమనాలి? మళ్ళీ చెప్పు.